సమాచారం అందివ్వడంలో నూతన ఒరవడి సృష్టిస్తూ ప్రజాదరణ పొందుతున్న సిటీకేబుల్ కృష్ణతేజ ఛానల్ నెట్వర్క్స్ యాజమాన్యం, సిబ్బంది, చిత్తూరు, తిరుపతి జిల్లా ప్రజలకు తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు దీపావళి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. చిత్తూరులోని వారి నివాసంలో కుటుంబ సభ్యులతో కలిసి దీపావళి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దీపావళి పండుగను కుటుంబ సభ్యులతో సంతోషంగా జరుపుకోవాలని తెలిపారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు, కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా సిటీకేబుల్ కృష్ణతేజ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు.
దీపావళి సందర్భంగా దీపావళి రోజున సిటీకేబుల్ కృష్ణతేజ న్యూస్కు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి సంస్థలో పనిచేస్తున్న ప్రతి యాజమాన్యానికి అందరూ కూడా వెంకటేశ్వర స్వామి, వినాయక స్వామి ఆశీస్సులు కలగాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మరొక్కసారి తిరుపతి, చిత్తూరు జిల్లా ప్రజలందరూ కూడా దీపావళి సందర్భంగా సంతోషదాయకంగా సంబరాలు చేసుకొని పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి దీపావళి శుభాకాంక్షలు.